మామిడి తురుముతో కాదండి, కొబ్బరి తురుముతో ఈరోజు రైస్ చేసుకుంటున్నాం. ఒకసారి చూడండి ఎలా ఉందో రైస్. దీనికి కావాల్సినవన్నీ చూసారు కదా. ఇప్పుడు ఇక కుకింగ్ స్టార్ట్ చేద్దామా? ఓకే, బాండీలో ఆయిల్ వేసి బాగా వేడయ్యాక, బాగా వేడంటే మరిగిపోవద్దండి, లైట్గా దాంట్లో పోపు దినుసులు వేయండి. పోపు దినుసులు అంటే తెలుసు కదా, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం పల్లీలు. ఓ మంట ఎక్కువైపోయినట్టుంది, కొంచెం తగ్గిద్దాం. స్లిమ్లో సిమ్లో చేసుకోండి, స్లిమ్ అంటున్నా సారీ, సిమ్లో చేసుకోండి, బాగుంటుంది. బాగా వేగాలి. విస్మయ అన్న విస్మయ అన్న అంటాడు కదా, వేగి తీరాలి అని, అదే సేమ్ సేమ్ వేగి తీరాలి. పచ్చిమిర్చి పచ్చిమిర్చి కూడా కొంచెం వేగాలి. అబ్బా చిట్టా చిట్టా అంటున్నాయి, మీద పడుతున్నాయి. ఓకే, ఎండుమిరపకాయ ఏంటి మాకు ఏం దొరకలేదా ఏ వేసారని అనుకుంటురా? ఏం చేస్తాను చెప్పండి, ఆడవాళ్ళం కదా, ఏది ఊరికే పోనీయం కదా. ఓకే, ఇప్పుడు కరివేపాకు ఫ్రెష్, మా ఇంట్లోనే ఉంది చెట్టు, ఫ్రెష్గా తీసుకొచ్చి వేసా. ఏమన్నా చిటపట అంటుందా? ఊ పడ్డది మూత. ఓకే, ఇప్పుడు ఇంగువ ఇంగువ వేస్తే ఆ టేస్టే వేరండి. ఓకే, చూసారు కదా, ఇంగువ మంచి స్మెల్ వచ్చే లోపే కొంచెం పసుపు వేయండి. పసుపు ఎందుకు అనంటే కొబ్బరి మంచిగా కలర్ రావాలి కదా కొబ్బరి అన్నానికి. ఓకే, ఇప్పుడు కొబ్బరి కూడా వేసేయండి. లైట్గా వేపండి, మరి మాడిపోకూడదండి. కింద మంట సరి చూసుకొని చూసుకోండి, మాడిపోకుండానే చేయండి. మాడిపోకుండా చేసి ఇప్పుడు అన్నం పొడి పొడిలాడుతున్న అన్నం చూసారు కదా, పొడి పొడిగా ఉండాలి. ఇది మిగిలిపోయిన అన్నమైనా పర్వాలేదు, ఫ్రెష్గా చేసుకున్న అన్నమైనా పర్వాలేదు, దేనికైనా యాప్టే, బాగా కుదురుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, కొంచెం అన్నంకి పసుపు ఎంత మసాలాలు, మసాలా కాదు కదా, మసాలా కాదు, తాలింపు మొత్తం అయ్యంతా పడేటట్టు చూసుకోండి. దీంట్లో కొంచెం ఉప్పు, బా స్పూన్ తీసి పక్కన పడేసి ఉప్పు చేత్తో వేస్తుంది అనుకుంటున్నారా? చేత్తోనే వేయాలండి, అప్పుడే కానీ కమ్మగా ఉండదు. స్పూన్లు ఎందుకండి, మన చెయ్యి ఉండంగా వాడాలి, చేతులే వాడాలి. స్పూన్ ఎప్పుడూ అదే సేమ్ క్వాంటిటీ దొరుకుతుందా? చేత్తో వేసేస్తుంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు అసలైన రాజా నిమ్మకాయ సరిపోని వేసుకోండి. కొంచెం మీరు పులుపు ఎక్కువ తినేటట్టు ఉంటే కొంచెం పులుపు ఎక్కువనే వేసేసుకోండి, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఓకే, ఇప్పుడు కలిపేయాలి, బాగా కలపాలి. కలిపిన తర్వాత బా ఇప్పుడే నోరు ఊరుతుంది. ఈ టేస్ట్ అరోమా చూస్తుంటే ఇప్పుడే బాండీలో ఖతం అయిపోయేటట్టు ఉంది. మీకు చూపించేదాకా కూడా ఓపిక లేనట్టుంది. ఓకే ఓకే తొందరగా కలిపేసి బౌల్లో చేసి చూపిస్తా చూడండి. ఇప్పుడు ఎలా ఉంది చూడండి, బాగుంది కదా. ఇక వెయిట్ చేసేదే లేదు, ఇక తినేసేదే, పట్టు పట్టేద్దాం. Okay, thank you.